పేదవాడు ఉన్నత కులంలో ఉండవచ్చు, పేదవాడు మీ ఇచ్చే స్లోగను ఎస్సీ ఎస్టీ బీసీలలో ఉండవచ్చు.
ఆ,
పేదలంతా ఒకటే అని ఒక భావన వస్తే కనుక మనందరం ఒకటే అని ఒక మానసిక భావన కూడా వస్తుంది.
ఆ, అవును సార్,
ఇది రానివ్వకుండా సమాజాన్ని ఇట్లా కులాల వారు విభజించడం ఎంతవరకు సమంజసం మీలాంటి చదువుకున్న వాళ్ళు?
అవును సార్. అసలు ఈ భారతదేశం కుల సమాజం, ఇది కుల సమాజం ఇది. ఇక్కడ పేదలు అంటే, భారతదేశంలో పేదలు అంటే బీసీ ఎస్సీ ఎస్టీలే పేదలు ఇక్కడ. మరి బీసీ ఎస్సీ ఎస్టీలో ఒక రెండు మూడు శాతం ధనవంతులు, ఆర్థికంగా బాగుపడ్డ వాళ్ళు ఎట్లా బాగుపడ్డరు? కులముందని చెప్పి రెండు వేల ఐదు వందల సంవత్సరాలుగా సాంస్కృతికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, సామాజికంగా ఈ కుల వ్యవస్థలో అణిచివేతకి గురైనటువంటి బీసీ ఎస్సీ ఎస్టీల తరఫున వీళ్ళకి విముక్తి కావాలి, వీళ్ళకి విద్య కావాలి, విజ్ఞానం కావాలి, భూమి కావాలి, సంపద కావాలి, రాజకీయం కావాలని అన్ని రంగాల్లో ప్రధాన స్రవంతిలో ఈ ప్రజలకి తగ్గ వాటా కావాలి, భాగం కావాలని యుద్ధం చేసిన అంబేద్కర్ భారత రాజ్యాంగం ద్వారా మన ప్రజలకి వాటా ఇయ్యబట్టి బీసీ ఎస్సీ ఎస్టీలో మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఒక నలుగురం బయటకు వచ్చి కొంత ఒక ఒక చిన్న బెనిఫిట్ పొందగలిగిన ఒక ఫ్రూట్ని. అంతకుముందు భారతదేశంలో బీసీ ఎస్సీ ఎస్టీలు అంటే శూద్రులు, కార్మికులు, పనిచేసేటువంటి శ్రామికులు, వీళ్ళకి విద్య లేదు. పంతొమ్మిది వందల యాభై రాజ్యాంగం రాయనంత వరకు నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరున బీసీ ఎస్సీ ఎస్టీలకి అప్పుడు స్వాతంత్రం వచ్చింది. అప్పటి వరకు బడి కట్టిన కానీ బళ్ళి అడ్మిషన్ లేదు, గుడి కట్టిన కానీ గుళ్ళి అడ్మిషన్ లేదు, చెరువు తవ్వినరు కానీ చెరువు కింద భూమి లేదు, ఊరు కట్టినరు కానీ ఊళ్ళో స్థానం లేదు. మొత్తం ఊరు పక్కన ఉన్నటువంటి వేల ఎకరాల భూమిలో పని పనిచేసినారు కానీ పంట పంట భూమిలో భూములు లేవు, పంట లేదు వీళ్ళకి. అలాంటి ప్రజలు రాజ్యాంగంలో అలాంటి ప్రజలకి చదువులో, భూమిలో, సంపదలో, రాజ్యంలో, జ్ఞానంలో అన్నింటిలో ఆయా ప్రజలకి దామాషా ప్రకారం రిజర్వేషన్ల ప్రకారం వాటా ఇయ్యబట్టి బీసీ ఎస్సీ ఎస్టీల్లో కొంతమంది బాగుపడ్డరు. అప్పటి వరకు బీసీ ఎస్సీ ఎస్టీలో రాజ్యాంగం రాయకముందు పేదలే. ఇక ధనవంతుల విషయం, అగ్రవర్ణాల విషయానికి వస్తే పంతొమ్మిది వందల యాభై వరకు అగ్రకులాలు ఈ సమాజంలో బెనిఫిషియర్ సిస్టంలో ఉన్నారు. అంటే అట్టడుగు వర్గాల యొక్క శ్రమతో లబ్ధి పొందే వ్యవస్థలో ఉన్నారు వాళ్ళు. అందుకని ఆ వ్యవస్థలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు దోపిడీకి గురవుతున్నారని ఈ అట్టడుగు వర్గాలకు రాజ్యాంగం రిజర్వేషన్లు ఇచ్చింది. ఇప్పుడు అందులో ఎవరైనా ఒకళ్ళు పేదలు ఉన్నారనుకోండి, ఆ పేదలు ఆ పేదలైన వారు అట్టడుగు వర్గాలను ప్రేమించి అట్టడుగు వర్గాలను